Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe boti fry. బోటీ ఫ్రైని మరీ గట్టిగా కాకుండా కాస్త జ్యూసీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బోటీని సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి బోటీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా ఇలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. బోటీని ఉడికించడం కోసం బౌల్ని తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టిన బోటి, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక గ్లాస్ వాటర్ని పోయండి. బోటీలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక బోటీ ఉడికించేటప్పుడు అడుగు పట్టకుండా ఒక్క గ్లాస్ వాటర్ని పోస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి స్టవ్ వెలిగించి బౌల్ని స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బోటి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి బోటి ఉడికిందో లేదో ఒక చిన్న పీసును తీసుకొని చెక్ చేయండి. బోటి ఇలా మెత్తగా ఉడికిన తర్వాత బోటీలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేందుకు బౌల్లో జల్లెడను పెట్టి అందులో ఉడికించిన బోటీని వేయండి. ఇలా వేయడం ద్వారా బోటీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా ఉడికించిన బోటీతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగా, కొద్దిగా షాజీరా, కొంచెం దాల్చిన చెక్క, 3 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, 2 తుంపిన బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు వేసే చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించిన బోటీని వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. బోటి ఆల్రెడీ ఉడికింది కనుక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో మూతను తీసి కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి.
బోటీ చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. ముందుగానే బోటీ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం గనక ఒకసారి టేస్ట్ చేసి తర్వాత సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోండి. కారం చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కర్రీ చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే బోటీ మరీ గట్టిగా కాకుండా కాస్త జ్యూసీగా ఉండడం కోసం పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికిన కర్రీపై సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బోటీ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన బోటీని రైస్, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.